గత ప్రభుత్వ హయాంలో నమోదైన కేసులను సమీక్షించకుండా ప్రస్తుత ప్రభుత్వాన్ని ఎలా నిలువరించగలమని హైకోర్టు ప్రశ్నించింది. అప్పటి కేసులు రాజకీయ దురుద్దేశంతో నమోదు చేసినవో కాదో తేల్చే హక్కు ప్రభుత్వానికి ఉంటుందని, ఆ హక్కును ఎలా హరించగలమని నిలదీసింది. చంద్రబాబుపై వైకాపా హయాంలో నమోదైన కేసుల్ని సీబీఐకి అప్పగించాలంటూ వ్యాజ్యం వేసిన పిటిషనర్పై కోర్టు ప్రశ్నల వర్షం కురిపించింది. తదుపరి విచారణను సెప్టెంబర్ పదకొండుకు వాయిదా వేసింది.
Amaravati inner ring road, assigned భూములు, ఫైబర్ గ్రిడ్, స్కిల్ డెవలప్మెంట్, మద్యం, ఉచిత ఇసుక విధానంపై అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత సీఎం చంద్రబాబు, ప్రస్తుత మంత్రి పి నారాయణ సహా పలువురిపై వైకాపా ప్రభుత్వ హయాంలో నమోదు చేసిన కేసుల్ని సీఐడీ నుంచి సీబీఐ, ఈడీకి అప్పగించేలా ఆదేశించాలంటూ స్వర్ణాంధ్ర తెలుగు డైలీ ఎడిటర్ బాలగంగాధర తిలక్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. దాన్ని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. సదరు కేసుల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబే నిందితుడిగా ఉన్నందున దర్యాప్తు నిష్పాక్షికంగా జరగదని పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది శ్రీపాద ప్రభాకర్ వాదనలు వినిపించారు. ఈ కేసుల్ని దర్యాప్తు చేసిన ఐపీఎస్ అధికారులు సంజయ్, కొల్లి రఘురామిరెడ్డిని ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి రాగానే బదిలీ చేసిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో నమోదు చేసిన కేసుల్ని సమీక్షిస్తామని సీఎం హోదాలో చంద్రబాబు, హోంమంత్రి అనిత మీడియాతో చెప్పారని వివరించారు. సంబంధించిన పత్రికా కథనాల్ని కోర్టుకు అందజేశారు. చంద్రబాబుపై నమోదైన కేసుల్ని స్వయంగా ఆయనే సమీక్షిస్తాను అనడం సరికాదన్నారు. పిటిషనర్ వాదనల్ని ప్రభుత్వ న్యాయవాదులు తోసిపుచ్చారు. ప్రస్తుత ప్రజాహిత వ్యాజ్యానికి విచారణార్హత లేదని ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి, అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ కోర్టుకు తెలిపారు. పిటిషనర్ విశ్వసనీయతే సందేహముందన్నారు. పత్రిక నడుపుతున్నారని చెబుతున్న పిటిషనర్ దాని సర్క్యులేషన్ సహా ఎలాంటి వివరాలు పేర్కొనలేదన్నారు. స్వర్ణాంధ్ర అనే డైలీ లేదన్నారు. ప్రచారార్భాటంతోనే వ్యాజ్యంలో నూట పద్నాలుగు మందిని ప్రతివాదులుగా పేర్కొన్నారన్నారు. కేవలం పత్రికల్లో వచ్చిన కథనాల ఆధారంగా వేసిన పిల్కు విచారణార్హత లేదన్నారు. వ్యాజ్యం విచారణార్హతపై కౌంటర్ వేసేందుకు సమయం కావాలన్నారు. కేసుల్లో నిందితుడిగా ఉన్న వ్యక్తి సీఎం అయినంత మాత్రాన చట్టాల్ని అమలు చేసే యంత్రాంగమంతా విఫలమైందని భావించి దర్యాప్తును సీబీఐకి అప్పగించారని పిటిషనర్ కోరడం సరికాదన్నారు. అయితే ప్రభుత్వ నిర్ణయం ఎలా ఉన్నా కేసులు ఉపసంహరించే విషయంలో అంతిమంగా నిర్ణయం తీసుకోవాల్సింది పబ్లిక్ ప్రాసిక్యూటరేనని హైకోర్టు స్పష్టం చేసింది. కేసుల ఉపసంహరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదని గుర్తు చేసింది. వ్యాజ్యం విచారణార్హత సహా అభ్యంతరాలపై సమగ్ర కౌంటర్ వెయ్యాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, హోంశాఖ ముఖ్య కార్యదర్శి తదితరుల్ని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను సెప్టెంబర్ పదకొండుకు వాయిదా వేసింది.